అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనందరం ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం, మనం ఈరోజు జనసేన పార్టీ విస్తృత స్థాయి సమావేశం అని చెప్పి మనందరం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. అలానే నాతోటి స్టేజీ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజీ కింద ఉన్న జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ముందుగా నమస్కారాలు. ముఖ్యంగా రెండు విషయాలు, మన పార్టీ విధి విధానాలు, మన పొత్తులో మనం అనుసరించాల్సిన విధానాల మీద మనందరం రెండు విషయాలు మాట్లాడుకుందామని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన తెలుగుదేశం పొత్తు అంటే మనం ఏదో పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, జనసేన తెలుగుదేశం పొత్తు అంటే మనం జనసేన తెలుగుదేశం వెనక నడవట్లేదు, మనం పక్కన కలిసి నడుస్తున్నామని. అలానే మనం కూడా జనసేన పార్టీ నుంచి ప్రతి గ్రామంలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రతి కులం నుంచి కూడా మన జనసేన పార్టీ నాయకులు ఉన్నారు. దానికి నిదర్శనం మన పక్కన ఉన్న కొత్తూరు గ్రామం. అంటే నేను ఎందుకు చెబుతున్నానంటే జనసేన పార్టీ అంటే కాపుల పార్టీ, ఇందులో కాపులు ఉంటారు అని చెప్తుంటే దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. మన పక్కన మండల కార్యదర్శి వల్లాల రంగ, మన తమ్ముడు గ్రామ పార్టీ అధ్యక్షుడు, అలానే ఇందాక మాట్లాడిన శ్రీనివాసాచారి గారు బల్లేపల్లి టీచర్ వృత్తిగా చేస్తా ప్రజారాజ్యం టైంలో కూడా ఒక కాపు కుటుంబం లేని ఊర్లో 250 ఓట్లు వేశారు ఆ రోజు. అలానే మన శ్రీనివాసాచారి గారితో పాటు మొన్న బల్లేపల్లి గ్రామం నుంచి మన పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు వైశ్యాస్ ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. అలానే మన కొండమోడు శ్రీను భాష, మన గొల్లపల్లి గ్రామ ఉపాధ్యక్షుడు నాగుల మీర, ఇలా మన రాజుపాలెం చౌలాంజనేయులు, ఇలా మన అన్ని కులాల వాళ్ళు స్టేజ్ మీద ఉన్నారు. నేను ఎందుకు చెప్తాను కులాల గురించి చెప్పలా, మన పార్టీ విధి విధానాలే కులాలను కలిపే విధానాలు. ఈలాగా ఈ వైసీపీ లాగా కులాలను విభజించి వీళ్ళు ఈ కులం, వీళ్ళు ఈ కులం అని చెప్పే పార్టీ జనసేన కాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి మీడియాలు ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి, రకరకాలుగా. నిన్నటి దాకా కూడా తెలుగుదేశం పార్టీ అంటే వైఎస్ఆర్సీపీకి భయం లేదు. పవన్ కళ్యాణ్ గారి పేరెత్తితేనే ఈ జగన్మోహన్ రెడ్డికి భయం. ఎవరైనా ఒక ముఖ్యమంత్రి, ఒక ఎమ్మెల్యేను, ఒక మంత్రి ఒక మీటింగ్ పెడితే ఏం మాట్లాడాలి వాళ్ళు? మేము పలానా ఊళ్ళో రోడ్లు వేసాం, పలానా ఊళ్ళో కాలువలు కట్టించాం, పలానా ఊళ్ళో బిల్డింగ్లు కట్టించాం, ఇది చెప్పాలి. ఇది వదిలేసి ఎమ్మెల్యే, మంత్రి, ముఖ్యమంత్రితో సహా సిగ్గు శరం లేకుండా పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు, పవన్ కళ్యాణ్ ప్యాకేజీ, ఈ పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళ వల్ల ఈ రోడ్డు ఏమన్నా గుంతలు పడ్డాయా? ఈ పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళ వల్ల ఈ రాష్ట్రానికి వచ్చే ప్రత్యేక హోదా ఏమైనా ఆగిపోయిందా? మీకు చేయటం చేతగాక ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తారని భయపడి ఆ భయంతో మీరు కాంట్రవర్సీ మాట్లాడతాం తప్పనిచ్చి మీరు చేసింది ఏం లేదు. మీకు ఇంటికి పోయే రోజులు దగ్గరలో ఉన్నాయి. అదే నిర్ణయంతో మా అధ్యక్షులు వారు ఒకటే చెప్పారు, ఈ రాష్ట్రాన్ని నుంచి వైఎస్ఆర్సీపీని విముక్త ఆంధ్రప్రదేశ్గా పంపిస్తానని చెప్పి, ఈ ఉన్న ఓటు వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి పదవుల కోసము దానికోసం ఆయన మాట్లాడాల. ఈ రాష్ట్రంలో వ్యతిరేక ఓటు చీలకూడదని ఉన్న పార్టీలు కలిసి ఈ అరాచక పార్టీని పంపించాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పొత్తు చెప్పారు. అంతేగాని కొంతమంది అంటారు మన చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నారు, మనం సొంతగా పోతే వాళ్ళే మన వెనకొచ్చేవాళ్ళు అనేది కాదు. ఇక్కడ మనం మనం కొట్టుకుంటే వాళ్ళు ఆనందం పొందుతారు. కానీ అలా కాదని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే 2021లో ఒక మాట చెప్పారో అదే మాట కట్టుబడి ఉన్నారు. కానీ ఈరోజు మనం పొత్తు వల్ల అంతా అయిపోయిందని మనం అనుకోవద్దు. ఖచ్చితంగా పొత్తులో మనకి ప్రతి గ్రామం నుంచి రేపు లోకల్ ఎలక్షన్లు ఉంటాయి, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఉప సర్పంచులుగా, కొన్ని కొన్ని మండలాల్లో మనకి ఎంపీపీలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మన జనసేన బలం ఉన్న మండలాలు ఉన్నాయి. ముందు మన పదవులు పక్కన పెడదామండి. పదవులు ఎవరికి ఇస్తారు, ఎమ్మెల్యే సీట్లు ఎవరికి ఇస్తారు మనకు అనవసరం. పవన్ కళ్యాణ్ గారు మన పార్టీ అధ్యక్షుడు. కొంతమంది వైసీపీ వాళ్ళు ఏం చెబుతారు, మీకు 10 సీట్లు ఇస్తున్నారంట కదా, మీకు 20 సీట్లు ఇస్తున్నారంట కదా అని మనం డైవర్ట్ చేసే ఉద్దేశంతో చెప్తున్నారు. కానీ అలాంటి ప్రచారం మీరు ఎవరు నమ్మొద్దు. మనకొకటే ధ్యేయం, మనకు పవన్ కళ్యాణ్ గారు ఏం చెబితే అది చేస్తా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎవరు ఓటేయమంటే వాళ్ళకి ఇస్తా ఉంది. ఈ 175 నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థి పోటీ చేసిన దగ్గర మనం కలిసి ఓట్లు వేస్తా ఉంది. మనకి సీట్లు ఇచ్చిన దగ్గర వాళ్ళు ఓట్లు వేయాలి. ఇది మిత్రధర్మం. కానీ మనకు అనుకున్న సీట్లు ఇవ్వలేదనో, మన అభ్యర్థి కాదనో మనం ఇలా వేరే రకంగా ఇది కావటం కరెక్ట్ కాదు. ఈ ఒక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే మనందరం కూడా గ్రామాల్లోకి వెళ్ళి మన అధ్యక్షులు వారు ఈ ఎలక్షన్ ముఖ్యం మనకి. మన అధ్యక్షులు వారు ఏ నిర్ణయిస్తే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కూడా ఒకటే, నా ఎంట నడిచేవాడే నావాడు, నన్ను కాదని శంకించేవాడు నా వాడు కాదన్నారు. కానీ దీన్ని అంతా దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పొత్తనంలోనే మనం ఏదో టీడీపీ వెనకబాటులో ఉన్నామని సోషల్ మీడియాలో చేసే ప్రచారాలు నమ్మకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, పొత్తంటే మనం పక్కన ఉన్నాం, కలిసి పనిచేస్తాం, కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. దాన్ని మనందరం గమనించి ఓటర్లో ప్రతి కార్యకర్తకి ప్రతి ఓటర్కి చెప్పాల్సిన మాట అదే. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎవరు అభ్యర్థి అయితే వాళ్ళు ఓట్లేద్దాం, కానీ ఎవరు మాటలు నమ్మొద్దు అని చెప్పి మనం ఉన్న ఓట్లు మొత్తానికి మన పొత్తులో ఏ అభ్యర్థి అయితే ఆ అభ్యర్థిని గెలిపించాలి. అలాగనే కొంతమంది రకరకాల వాళ్ళు ఉన్నారు, రకరకాల నియోజకవర్గాల్లో చేరి వాళ్ళు ఏం చెబుతున్నారు, నాకు పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇచ్చారు, నా పేరు డైరీలో రాసుకున్నారు, నా పేరు అనౌన్స్ చేస్తున్నారు, ఇంకా ఏదో కొన్ని సందర్భాలు ఏదో వాళ్ళు భోజనాలు పెట్టుకుని ఆ భోజనాల్లో నాకు ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చారు, నన్ను ఏదో మంత్రిని చేశారని చెప్పుకొని కొంతమంది తిరుగుతున్నారు. కానీ అలాంటి వాళ్ళు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, పార్టీకి నష్టం జరిగే విధంగా వాళ్ళు పనిచేస్తున్నారు. నిజంగానే వాళ్ళు అభ్యర్థి అనుకుంటే ఈ నియోజకవర్గంలో గతంలో పార్టీ ఎలా ఉంది, ఈరోజు రెండు గ్రూపులుగా ఎందుకు విడిపోతున్నాయి, దానికి కారణం ఎవరు?
దానికి కారణం ఎవరు? ఇక్కడ ఉన్న నాయకులు కాదా? మీరు ఒకసారి గమనించండి. అతను సొంత గ్రామం నుంచి కూడా ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ చేసిన దాఖలాలు లేవు. కానీ అతని లక్ష్యం ఏంటో మనకు అర్థం కావట్లా. మన పార్టీలో ఉన్న వాళ్ళని ప్రతి గ్రామంలో రెండు గ్రూపులుగా చేర్చడం, ప్రతి గ్రామంలో రెండు గ్రూపులుగా చేర్చడం, కొన్ని డబ్బులు ఇవ్వడం, ఏదో కార్యక్రమాలు చేయటం, పేరు చెప్పుకోవటం. అలా కాదు, నీకు నిజంగా పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇస్తే మేము ఖచ్చితంగా నీకు అభ్యర్థి అయితే మేము ఓట్లు వేస్తాం కదా. ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులంతా ఓటర్స్ అంతా నీకే వేస్తారు కదా. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి మనలోనే ఉన్న ఐక్యతని చెడగొట్టడానికి వాళ్ళు తిరుగుతున్నారు. మీరు దీన్ని గమనించండి. ఖచ్చితంగా ఈరోజు వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా తప్పులేదు. వాళ్ళకి ఏదో కొన్ని మాయమాట చెబుతున్నారు, వాళ్ళు నమ్ముతున్నారు, తిరుగుతున్నారు. వాళ్ళు కూడా మన పార్టీ నాయకులే, మన పార్టీ కార్యకర్తలే. కానీ తెలుసుకుంటారు నిజం తొందరలో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పొత్తులో సీట్ ఇవ్వకుండా ఎవరికి ఇచ్చినా ఆ రోజు వాళ్ళు ఇప్పుడు తిరిగి మేము అభ్యర్థి అని చెప్పుకునే వాళ్ళ పక్కన ఎవరు నిలబడరు. ఇది గమనించండి. ఇలాంటి మాటలు నమ్మకుండా మన పొత్తుల అభ్యర్థి ఎవరైతే మంది ప్రతి ఒక్క ఓటు, జనసేనకు సంబంధించిన ప్రతి ఓటు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఏ పొత్తు ధర్మంలో ఎవరు సీట్ ఇచ్చినా వాళ్ళకే బదలాయింపు జరగాలి. జనాలు ఇలా కొంతమంది సోషల్ మీడియాను పెట్టుకొని రకరకాల మాటలు చెప్పి జనాలు డైవర్ట్ చేసే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే నేను ఇప్పుడు ఎంతసేపు కూడా మాట్లాడితే మనకి ఎలక్షన్ 2 నెలల ఎలక్షన్ ఉంది. ఇలాంటి వాళ్ళ వల్ల గ్రామాల్లో ఏం మెసేజ్ పోతుందో ఒకసారి మనం ఆలోచించండి. ప్రతి గ్రామంలో మనం ఒక కార్యక్రమం చేస్తే, ఇంకొకరు ఇంకొక కార్యక్రమం చేస్తే మనకు కూడా చిన్నతనంగానే ఉంది. కానీ మనం ఇప్పుడు ఏం మనం ఆ పరిస్థితి కాదు. మనం వాళ్ళ గొడవలు పెట్టుకొని, వాళ్ళు మనం గొడవలు పెట్టుకొని ఇది కాదు. కాబట్టి దీన్ని గమనించి పెద్దలందరూ నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.